హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను సాయంత్రం గాలి గాలి ఎక్కువగా వచ్చిందండి. గాలి వాన వచ్చింది. వాన తక్కువే కానీ గాలి ఎక్కువ వేసింది అనమాట. అందువల్ల అయితే దోగరే వచ్చేసింది ఇంట్లోకి. ఆకులు, ఆ చెట్లు ఆకులు అవి రాలిపోయి లోపలికంటూ వచ్చేసింది అనమాట దోగరంతా. అందువల్ల శుభ్రంగా కడిగేసి తుడిచేసుకుని ఒకసారి కడిగేసాను అనమాట అండి. కడిగేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయితే చేస్తున్నాను. చట్నీ అయితే ఏడుశనగలు చట్నీ చేద్దామని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. అందులో పచ్చిమిరపకాయలు అయితే చట్నీలోకి అయితే బాగానే ఉంటాయి కదా, కూర కన్నా చట్నీలోకి బాగానే ఉంటాయి కదండి. ఇడ్లీలోకి వేసేసుకుని వేడి చేసుకుని చట్నీ చేసుకున్నాను. ఇడ్లీ టిఫిన్ అయితే చేసిన తర్వాత మధ్యాహ్నం భోజనంలోకి మునగాకు పప్పు చేద్దామని మునగాకు అయితే కోసుకొచ్చారనమాట అండి. దానికి వేపుడు ఏదైనా చేద్దామని ఇంకో కంద తెచ్చి, కంద దుంప అంటారు అండి, దాన్ని పులుసు పెట్టుకుని కోడిగుడ్లు వేసి పులుసు అయితే పెట్టుకుంటారు, వేపుడు చేసుకోవచ్చు. అదే ఆ పిండి పెట్టి కూడా వండుకోవచ్చు అనమాట. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేపుడు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ముందుగా ఈ పప్పు వండేసుకున్న తర్వాత వేపుడు చేద్దామని ఒక మూకుడు పెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరగాయ, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు కొంచెం చీలికలా కోసుకుని ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని బాగా వేయించేసుకున్నాను అండి. తర్వాత ఈ మునగాకు కట్ చేసుకుని పక్కన పెట్టుకుని, కడిగేసి పక్కన పెట్టుకుని అది కూడా వేసేసుకుని అందులో ఒకసారి వేయించేసుకున్న తర్వాత పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకుని పప్పు ముందుగా కందిపప్పు నేను కుక్కర్లో వేయించేసుకుని ఒక 3 విజిల్లు వేయించుకుని మెత్తగా ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. అది వేసేసుకుని దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకుని బాగా ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇందులో కావాలితే ఒక టమాటా కానీ వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే టమాటా వేయకుండా ఇలాగే వండేసుకున్నాను అనమాట అండి. అలా కాకుండా వేరేలాగైతే పప్పు మునగాకు కలిపేసి పచ్చిమిరకాయలు, పసుపు అన్నీ వేసేసుకుని 3 సార్లు విజిల్ పెట్టేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవచ్చు. అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్నది ఒక గంట 2 గంటల తర్వాత తింటాకైతే బాగుంటుంది అనమాట అండి. అలాగైతే పప్పు పక్కన పెట్టేసుకున్న తర్వాత వేరే మూకుడు పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ పోసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కరివేపాకు, ఎండుమిరగాయలు కూడా వేసుకుని పోపు అంతా ఎర్రగా వచ్చిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసుకుని అవి కూడా ఎర్రగా వేయించుకోవాలన్నమాట అండి. అలా వేయించుకుంటే కూర బాగుంటుంది అనమాట అండి. ఉల్లిపాయ బాగా మాడిపోకూడదు, అలాగే పచ్చివాసన కూడా లేకుండా వేయించుకుంటే ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. ఇలా వేగిన తర్వాత ఒకసారి మూత పెట్టుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలన్నీ మగ్గిపోతాయి అనమాట. బేగా అయితే అయిపోతుంది. అలా మగ్గిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్న కంద ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే బేగా వేగిపోతాయి అనమాట అండి. ఇవైతే నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుని కూడా చేసుకోవచ్చు. అలాగైతే తొందరగా అయిపోద్ది. నేనైతే ఇంకా పచ్చి వేసేసి గ్యాస్ స్టవ్ అయితే సిమ్నీలో పెట్టేసి చేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకున్నాను అనమాట అండి. ఇలాగ మగ్గిపోయిన తర్వాత ఇందులో పసుపు, సరిపడినంత కొంచెం కారం, సరిపడినంత ఉప్పు వేసుకుని కలిపేసుకుని మగ్గించేసుకుంటే వేపుడైతే రెడీ అయిపోద్ది అనమాట అండి. ఈ కందకూర అయితే చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో కూడా ఎక్కువగా వండుకుంటారనమాట. కంద కోడిగుడ్లు కూర కానీ, కంద ఆవు పిండి పెట్టి పులిహోర టైప్లో వండుతారు. అది కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఈరోజు ఇలాగే చేశాను. చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడైతే వంట అయిపోయిందండి. ఒంటి గంట అంతా అయిపోయింది. ఆకలిస్తున్నాను, ఇంకా నేను అన్నం పెట్టుకుని తినేస్తున్నాను అనమాట అండి. పప్పు వేసుకుని, కంద వేపుడు వేసుకుని, కొద్దిగా ఆవకాయ పచ్చడి వేసుకుని అన్నం అయితే తినేసాను అనమాట. తినేసిన తర్వాత ఇక్కడ చిక్కుడు, మా ఇంటి ముందే చిక్కుడు మొక్కలు అవి పెట్టాను. దాని నిండా గడ్డి అది పెరిగిపోయింది అని గడ్డి పీకుదామని అనుకున్నాను. అన్నం తినేసిన తర్వాత కొంచెం పడుకున్నాను. నిద్ర అనగానే కొంచెం పడుకుంటాను అనమాట. వీడియో ఎడిటింగ్ అది ఉంటుంది కదా, అవన్నీ చేసుకుంటా పడుకుని చేసుకుంటాను అనమాట అండి. ఆ తర్వాత నా 3:30 అంత అయిపోయింది. అప్పుడు ఇంకో మొక్కల కాడికి వచ్చి చూసేటప్పటికి ముందు పెట్టే బీర మొక్కలు అవి మొలలేదనమాట. అవి ఆ గింజలు మళ్ళీ పెడితే ఇంకా చిన్న చిన్న మొక్కల కింద వచ్చినట్టు ముందు మొలిచినవి ఏమో ఇంకా పెద్ద పెద్ద కొంచెం ఆకులు వేసినాయి. తర్వాత ఏమో నేను అవి మొలలేదు కదని మళ్ళీ పెట్టాను అనమాట అండి. బొబ్బరి చిక్కుడుకాయలు ఇదివరకు ఎండాకాలంలోనే పెట్టాను అనమాట. చాలా మొక్కలు చచ్చిపోయినాయి. అలాగా ఒక 4-5 మొక్కలు బతికినాయి అనమాట అండి. అవి చిక్కుడుకాయ, బొబ్బరి చిక్కుడుకాయలు పొడుగ్గా ఉంటాయి కదా, అవి అయితే కాసినాయి అనమాట అండి. ఎన్నో కాదు కాసినాయి అనమాట. ఒకే ఒక వంగ మొక్క ఉంది. వేసవికాలంలో వేసిన మొక్కలు అనమాట అండి అవి. ఈ ఎండకి తీసుకునే మూలాన ఎంత నీరు పోసినా సరే మొక్కలన్నీ చచ్చిపోయినాయి అనమాట. దానికి రెండంటే రెండు వంకాయలు కాసినాయి, అవి కోసి చిక్కుడుకాయలు కూడా కోసాను అనమాట. ఇంకోండి, చిక్కుడు పాదులకి కంపలు గుచ్చానమాట. పైకి పాకుతుంది. తర్వాత పైకి బాగా పాకిన తర్వాత పందిరేయాలి. గోంగూర పువ్వు కూడా వేసవికాలంలో వేసింది అనమాట. గోంగూర అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. కూర పులుపుగా ఉంటుంది. పుల్ల గోంగూర కాదు కానీ పుల్లగానే ఉంటుంది. చింతపండు అయిపోయినా బాగుంటుంది. ఆ విత్తనం ఏదో కానీ మరి గోంగూర అయితే బాగుంటుంది అనమాట అండి. దాని చుట్టూ గడ్డి, పచ్చగడ్డి అది పెరిగిపోయిన మూలానే నేను ఇంకో రోజు కొంచెం కొంచెం పీకుతున్నాను అనమాట. పచ్చగడ్డి ఒక రోజు అవ్వదనమాట ఒక దానికి, అంటే ఒక గంట. ఈ పచ్చగడ్డి అంతా మొన్నే 10 రోజుల క్రితం పీకాను అనమాట అండి. అయినా సరే వర్షాలకి మామూలు మొక్కలు అయితే రావు కానీ గడ్డి మొక్కలు అయితే మాత్రం బీభత్సంగా మొలిసేసినాయి అనమాట అండి. అవన్నీ పీకేసుకుంటున్నాను అనమాట.
బీర గింజలు అయితే పెట్టాము కానీ ఆనప గింజలు, బొబ్బరి చిక్కుడుకాయ గింజలు కూడా, ఇంకా బెండ గింజలు విత్తనాలు బొబ్బలు వెళ్ళి తెచ్చి పెడదామని అనుకుంటున్నాను. తర్వాత వేసవికాలంలో పెట్టినవి ఎంత నీరు పోసినా సరే అవి బతకలేదన్నమాట. ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా, చిన్న చిన్న చినుకులు, ఈ వర్షానికి గడ్డి అలా మొలిచేసిందండి. గడ్డి అంతా పీకేసిన తర్వాత బెండ మొక్కలు, ఇంకో కొన్ని ఏమో టమాటా మొక్కలు, కొన్ని వంకాయ మొక్కలు వేద్దాం, వంగ మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ప్లేస్ ఉంది ఇంకా చిక్కుడు మొక్కలకి ఈతలకి ఇంకా ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్లో వేద్దాం అనుకుంటున్నాను అనమాట అండి. చిక్కుడు పాదు పందిరికి పక్కకి అయితే నీడ లేకుండా ఎండ ఉండాలి కదా అని ఈ పక్కకు మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను అనమాట అండి. తోటకూర కూడా ఉందండి. తోటకూర కూడా వేసాం అప్పుడు. తోటకూర, మెంతికూర వేసాం. మెంతికూర కూడా బాగానే వచ్చింది కానీ తోటకూర అసలు రాలేదు. ఇంకో రెండే రెండు మొక్కలు వచ్చినాయి అనమాట. అవి అప్పుడప్పుడు ఆకులు కోసేసి కూర వండుతాను అనమాట. తోటకూర ఎక్కువగా రాలేదు. ఒక మడి కింద వేసాను మరి అయినా సరే అదంతా మరి వేసవకాలంలోనే ఇటు కొత్తిమీర ఒకటి వేసాం, తోటకూర, మెంతికూర. మెంతికూర వచ్చింది, ఏమన్నా ఏమీ రాలేదనమాట. ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న మడి కింద కట్టి వేద్దాం అనుకుంటున్నాను. మరి గడ్డంతా పీకేసిన తర్వాత శుభ్రంగా ఒకసారి పారించుకుని తవ్వేసిస్తే, గడ్డి పీకేసిన తర్వాత శుభ్రం అయిపోతుంది కదా, అప్పుడు వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో ఎలా ఉందండి? ఇంతవరకు చూసిన తర్వాత వీడియో నచ్చిందని నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే వ్యూస్ బాగా వస్తాయి అన్నమాట. చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి వీడియో యూట్యూబ్లో వెళ్తుంది అనమాట. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.